Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ ప్రత్యేక దినాన్న పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు 60వ కీర్తన 11, 12 వచనాలు మనం చూచినట్లయితే, మనుషుల సహాయము వ్యర్థము, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము. దేవుని వలన మేము శూర కార్యములను జరిగించదము, మా శత్రువులను అణగద్రొక్కువాడు ఆయనే. ఇక్కడ కష్టకాలంలో సహాయం మనకి చాలా అవసరమైన టైంలో ప్రభు చెప్తున్న మాట అంటే, పరిశుద్ధాత్ముడు మరి దైవదాసుల ద్వారా వ్రాయించిన మాట ఏంటి అంటే, క్లిష్టమైన పరిస్థితులలో మనుష్యుల మీద ఆధారపడడం వ్యర్థము. మనుష్యులు మానవ ప్రయత్నాలు మాత్రమే మనం చేస్తూ ఉంటాము, కానీ మనం మనుష్యుల యొక్క సహాయం మీద మనం పూర్తిగా ఆధారపడినట్లయితే అది వ్యర్థము అని చెబుతూ, శత్రువులను జయించుటకు మాకు సహాయము దయచేయము అని మరి కీర్తనకారుడు చెప్తూ ఉన్నారు. సో మన యొక్క అనుభవాల్లో మనకి శాశ్వతమైన పరిష్కారాలు దేవుని నుండి మాత్రమే మనకి విముక్తి, విడుదల కలుగుతుందని మనకు స్పష్టంగా తెలియజేయబడుతుంది. దైవిక సహాయం కోసం మనము ఆయన అడిగినప్పుడు గణనీయమైన రీతిలో దేవుడు తన శక్తిని, తన కార్యాలు మన పట్ల ఆయన చేస్తూ ఉంటాడు. కాబట్టి మనకి కష్టాలను ఎదుర్కొనే టైంలో విజయము మానవ బలం నుండి రాదు, కేవలం దేవుని యొక్క శక్తి ద్వారా మాత్రమే. దేవుని మీద మనం ఆధారపడినప్పుడు ఆయనే విడిపించువాడు, ఆయన సామర్థ్యము కలిగిన వాడు, శక్తి కలిగిన వాడు. కాబట్టి ఆయన యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు మన యొక్క ఎటువంటి బంధకాలు, ఏ పరిస్థితులు మనకున్నప్పుడు వాటన్నిటిలో కూడా అత్యధికమైన సహాయము దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. అందుకనే 12వ వచనంలో అంటున్నాడు కదా, దేవుని వలన మేము శూర కార్యములను జరిగించదము. దేన్నైతే మనం మానవ సహాయముతో మనం జయించలేము, మనం చెయ్యలేము అనుకుంటూ ఉంటామో అటువంటి వాటన్నిటినీ కూడా మనము దేవుని వలన మాత్రమే శూర కార్యాలను మనము జరిగించదంటే అతీతమైన శక్తి కలిగిన కార్యాలు దేవుని వలన మాత్రమే మనము జయించగలము, మనము జరిగించగలము కూడా. మన మీదకు వస్తున్న శత్రువులను అణగదొరుక్కువాడు ఆయనే, ఆయనే అణగదొరుకుతూ ఉంటాడు. దేవుని యొక్క శక్తి విశ్వాస్యత వైపు మనం దృష్టిని మళ్ళిస్తే నిజమైన బలం మరియు విజయం కూడా దేవుని శక్తి ద్వారానే మనము పొందుకోగలం. కాబట్టి ప్రతి విషయంలో కూడా, ప్రతి క్లిష్టమైన పరిస్థితిలో అంతిమ విజయము దేవుని వల్ల మాత్రమే కలుగుతుంది. ఆయనే అడ్డంకులను అధిగమించి ఆయన సామర్థ్యాన్ని మనకు అనుగ్రహించి మనము దేవుని వైపు మనం తిరిగినప్పుడు, మన యొక్క విశ్వాసం ఆయన మీద మనం పెట్టుకున్నప్పుడు అత్యధికమైన విజయాన్ని ఆయన మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. మన నమ్మకం, మనం నమ్మిన విధానాన్ని బట్టి ఆయన మనకు గొప్ప కార్యాలు చేస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుని వలన మాత్రమే శూరకార్యములను జరిగించదము అని నమ్మండి. మనుష్యుల యొక్క సహాయము వ్యర్థము అని కూడా మీరు గ్రహించాలని పరిశుద్ధాత్మ దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఆలస్యం ఎందుకు, ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడా, మీ ఘనమైన నామానికే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన దేవుడివి, కృప కనికరాలు కలిగిన దేవుడివి తండ్రి. మీరు తప్ప మాకు ఆధారం లేదు, మీరు తప్ప మాకు ఆశ్రయం లేదు. మనుషుల సహాయము వ్యర్థము, దేవుని వల్ల మాత్రమే శూర కార్యములను జరిగించదు. మా శత్రువులను అణగద్రొక్కువాడు మీరే ప్రభువా, మీరే తండ్రి. ఈ సమయంలో ఎవరెవరు ఏ పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నారు, ఎవరి యొక్క ఆధిపత్యం క్రింద ఉండి వారు నలిగిపోతూ ఉన్నారు, సో అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా నాయన మీరు మాత్రమే మాకు సహాయకుడు తండ్రి. మీ వల్ల మాత్రమే ప్రభువా మేము శూర కార్యాలను నాయన, ఉన్నతమైన కార్యాలను, అతీతమైన కార్యములను, అసాధారణమైన కార్యములను చేయగలం ప్రభువా. మీరే మా సహాయం, మీరే మా అండ, మీరే మా ధైర్యం, మీరే మమ్మల్ని నడిపించేవారు తండ్రి. నీకే స్తోత్రములు నాయన. మా శత్రువుల విషయమై మీరు చూసుకుంటూ ఉన్నారు, ఏం చేయాలో అది మీరు చేస్తారు. మా పక్షంగా మీరు యుద్ధం ఆడుతూ ఉన్నారు. అద్భుతమైన కార్యాలు మేము చూడ్డానికి కృపనిచ్చి ఉన్నారు. మీరు చేస్తున్న ఈ కృపలన్నిటిని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అదే సమయంలో ప్రభువా ఇశ్రాయేలీయులు ప్రభువా, ఇశ్రాయేలీయుల కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నాయనా మీరు కనికరించి కాపాడుతూ ఉన్నారు. ఇశ్రాయేలీయులను కాపాడువాడు కునుకడు నిద్రపోడు అని సెలవిచ్చుచున్న మా తండ్రి, మీరు వారికి తోడై ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది. నాయనా శత్రువులను అణగద్రొక్కువాడు నీవే. అత్యధికమైన విజయం ప్రభువా మీ మీద ఇశ్రాయేలు ప్రజలు ఆధారపడి ఉన్నారు. ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ వారి కొరకు ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. నాయనా మీరు మా ప్రార్థనలన్నీ మీరు వింటూ ఉన్నారు. వారు చేసే ప్రార్థనలు మీరు వింటూ ఉన్నారు. అద్భుతమైన కార్యాలు మీ ప్రజల పట్ల, మీరు కోరుకున్న ప్రజలు, మీరు ఏర్పాటు చేసుకున్న ఆ ప్రదేశము ప్రభువా నాయనా మీరు నమ్మదగిన దేవుడుగా ఎన్నో వేల సంవత్సరాల నుంచి వారి ప్రభువా మీ వాగ్దానాలు నాయన, మీ నిబంధనలన్నిటినీ వారి పట్ల మీరు నెరవేర్చుచున్న విధానాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. మీరు బెల్ టచ్ చేస్తూ ఉన్నారు, లైక్ చేస్తూ ఉన్నారు, షేర్ చేస్తూ ఉన్నారు. దేవుని నామానికి మహిమ. మిమ్మల్ని దేవుడు దీవించును గాక. సబ్స్క్రైబ్ చేయండి, చేయని వారికి చేయమని చెప్పండి. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.